శ్రీకాకుళం విద్యాధరి డిగ్రీ కళాశాలలో జేసీఐ వారోత్సవాల నాలుగో రోజు వ్యాపారస్తులతో ముఖాముఖి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సిజై శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షుడు కూన అనిల్ కుమార్ మాట్లాడుతూ ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా సరైన ప్రణాళిక, దృక్పథం, ఆలోచన విధానం ఉంటేనే విజయం సాధించవచ్చన్నారు. నిరంతరం కొత్త విషయాలు నేర్చుకుంటూ అడ్డంకులను అవకాశాలుగా మలుచుకోవాలని సూచించారు. కార్యక్రమంలో డాక్టర్ జామి భీమశంకర్, జేసీఐ ప్రతినిధులు, వ్యాపారవేత్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వ్యాపారులకు గుర్తింపుతో కూడిన ఎల్ఈడీ బోర్డులు అందజేశారు.
ముందు అందరూ చైతన్య భీమశంకర్ means pleasure to me to put my name before JC. నేను చైతన్య సహకార జూనియర్ కళాశాల ప్రతినిధిగా ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నాను. చైతన్య సహకార జూనియర్ కళాశాల 1989లో, అంటే దాదాపు 37 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశాము. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి రెండు
Hello, hi, good morning. నా పేరు జగదీష్. నేను ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ని. నా ఫర్మ్ నేమ్ వచ్చేసరికి జగ ఇక్కడ శ్రీకాకుళంలో చేస్తున్నాను. ఆల్ ఓవర్ నేను wedding photography, outdoor photography, events, almost cinematic songs అన్నీ నేను కవర్ చేస్తుంటాను. మీకు ఏమైనా అవసరం ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. నా కాంటాక్ట్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 8465064625. Thank you.
JCI మెంబర్గా నేను ఉన్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నేను 5 ఇయర్స్ నుంచి వెల్నెస్ కోచ్గా చేస్తున్నాను. 5 ఇయర్స్ బ్యాక్ నేను చాలా ఒబెసిటీతో చాలా ఇబ్బంది పడేదాన్ని, గైనిక్ ఇష్యూస్ కానీ ఏమైనా. దానివల్ల నేను న్యూట్రిషన్లోకి వచ్చినాక 12 kgs weight loss అయ్యాను 2 మంత్స్లో. బరువు తగ్గడమే కాదు, హెల్త్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా సపోర్ట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే మంచి ఆహారం ఔషధంలో పనిచేస్తుందని మేము చెప్తాము. మెయిన్ మా హస్బెండ్ కూడా ఎక్స్ ఆర్మీ, రిటైర్ అయినాక అతను చాలా ఓవర్ వెయిట్ వెళ్ళారు. L4 L5 problem వల్ల చాలా హెవీ మెడిసిన్ అయ్యి చేసి కరోనా వల్ల చాలా ఇబ్బంది ఫేస్ చేశారు. మెయిన్ బరువు తగ్గడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా. ఒకప్పుడు ఏంటంటే డాక్టర్స్ దగ్గరికి మనం వెళ్ళే వాళ్ళం కాదు, మన దగ్గర బ్యాగ్ పట్టుకొని డాక్టర్స్ వచ్చేవాళ్ళు, ఊరు ఊరు తిరిగేవాళ్ళు డాక్టర్స్, ఏమైనా మీకు ఇబ్బంది ఇబ్బంది అని అడిగి. ఇప్పుడు ఏంటంటే మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి క్యూ కడుతున్నాం, ఓపీ తీసుకోవడానికి కానీ, టెస్టులకు కానీ, ఏదైనా మెడిసిన్ కానీ. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ప్రతి పర్సన్ బీపీ, షుగరు, థైరాయిడ్, దీర్ఘకాలిక సమస్యలు అంటారు దీన్ని. లేడీస్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం ఎందుకంటే మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి.